Hi guys, welcome to our YouTube channel 5 GiRls 1 MiC. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే కార్తీక మాసం కదా అని శివుని గుడికి వెళ్ళామండి. సో ఆ గుడి పేరు వచ్చేసి పూణేలో ఉంటున్న bhulleswar temple. ఈ టెంపుల్కి అయితే మేము ఉండే దగ్గర నుంచి 1.5 hour journey అయితే పడుతుంది. ఇంకా ఈ టెంపుల్ అయితే సోలాపూర్ హైవే నుంచి 1 km డిస్టెన్స్లో ఉంటుందండి. ఇంకా ఈ టెంపుల్ మొత్తం కొండ మీదే ఉంటుంది. ఇది చాలా పురాతనమైన శివాలయం. ఇంకా ఈ టెంపుల్లో కొన్ని వంద సంవత్సరాల చరిత్ర కూడా ఉంది. ఈ ఆలయం గురించి కొన్ని కథలు కూడా చెబుతూ ఉంటారు. ఇక్కడ శివలింగానికి ప్రసాదం పెడితే వాటిలో కొన్ని అదృశ్యం అవుతాయంట. ఈ టెంపుల్కి అయితే ఒక హిస్టరీ కూడా ఉందండి. సో ఇక్కడంట పార్వతీదేవి శివుని కోసం నాట్యం చేసిందంట. సో అమ్మవారి నాట్యానికి శివుడు అయితే ఆకర్షించబడ్డారు. ఇక్కడ ఉన్న వాళ్ళు కైలాసానికి వెళ్ళి పెళ్లి చేసుకున్నారని చెబుతున్నారు. ఇంకా మరాఠీలో బోలే అంటే ఆకర్షించడం అంట. సో అందుకే పార్వతీదేవి ఇక్కడ చూసి ఆకర్షించబడ్డారు కాబట్టి శివుణ్ణి భువనేశ్వర్ మహాదేవ్ అని అంటున్నారు. ఈ టెంపుల్ ఒక పెద్ద కొండ మీద ఉంది. ఈ ఆలయానికి 8వ శతాబ్దంలో నిర్మించారంట. ఈ ఆలయాన్ని మళ్ళా 13వ శతాబ్దంలో ప్రారంభంలో యాదవ వంశరాజు రామచంద్ర పాలనలో పునర్నిర్మించబడిందని చెప్తున్నారండి. మీరు కూడా ఆ గుడిని అయితే చూసేయండి.